Audio Jungle.
రోజు ఆ ఇంటిని నేనేం చేయలే. అంటే వీళ్ళ దురాగతాలు అంతం లేకుండా అయిపోతుంది. ఎందుకు ఈ దురాగతాలు వాళ్ళు చేస్తున్నారు? సింపుల్, ఫాతిమా కాలేజ్ మనందరికీ తెలిసిన నగ్న సత్యం, కానీ మనం ఈ రోజు దాకా ఈ కోణంలో ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోలేదు. ప్రతిసారి ముస్లిములకు హిందువులకు ఒక సమన్వయం కానీ, ఒక స్నేహం కానీ, ఒక శాంతి కానీ ఉంటే ముందు ఎంఐఎం వాళ్ళు రజాకార్లు భరించలేరు దీన్ని. నిజంగా పట్టుకుంటే మీరు ఒక మాట అండి, మీ అందరినీ అడుగుతాను, నేను ప్రశ్నిస్తాను. ఇలా ముస్లింల తరపున చేయడం వల్ల ఏమవుతుంది? ఎంఐఎం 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 చెప్పకుండా ముస్లిం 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 అంటారు హిందువులని వీళ్ళకు కోరిక. దాంతో రెచ్చిపోతారు హిందువులు, కడుపు శోషకొచ్చి బాధ వేసి. ఇది చేసింది ముస్లింలు కాదు, ఇది చేసింది ఎంఐఎం రజాకార్ గూండాలు. నేను అందరిలాగా చెప్పను, నేను నిజాన్ని మాత్రమే నిర్భయంగా చెప్పే ప్రయత్నం చేసే వ్యక్తిని నేను. భైంసా ఎలా జరిగిందండి? హిందూ ముస్లిం కాదు భైంసా. అక్కడ కూడా వక్ఫ్ ల్యాండ్ ఉండింది. ఆ వక్ఫ్ ల్యాండ్ని ఎంఐఎం వాళ్ళు తిన్నది అరక్క ఇంకా కావాలని ఆ వక్ఫ్ ల్యాండ్ చాలామంది హిందువులకు, రైతులకు కౌల మీద ఇచ్చారు. కౌల మీద అంటే రెంట్, లీజు మీద ఇస్తారు. కొన్ని ఏళ్లగా వాళ్ళు హాయిగా ఉన్నారు, వక్ఫ్ బోర్డు వాళ్ళకి ఇబ్బంది లేదు వాళ్ళతో. కానీ వీళ్ళకి తినడానికి భూములైపోయేసరికి చిటిక వేసి 15 మినిట్ 15 మినిట్ అనుకుంటూ రెచ్చగొట్టి వాళ్ళ గూండాలను పంపించి ధ్వంసం చేశారు భైంసాని. ఇప్పుడు ఇది ఈ రియల్ ఎస్టేట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్భయంగా ఎలక్షన్స్లో ఏం చేసినా కూడా ఆయన క్షమించేస్తా, నిర్భయంగా బయటకు వచ్చి హైడ్రా ప్రాజెక్టు రూపంలో అన్యాయంగా అక్రమంగా ఆక్యుపై చేసిన ల్యాండ్స్ అన్నిటినీ ఆయన కబ్జా అయిన వాటిని రిటర్న్ తీసుకుంటుంటే తన దాటి ఏంటో తన పవర్ ఏంటో చూపించాలనుకుంటున్నాడు ఎంఐఎం అధినేత. అంటే చూసుకో రేవంత్ రెడ్డి, నీకు నేను ఇప్పుడు నా జలక్కేంటో చూపిస్తాను, ఇలాంటివి నేను మొదలు పెడతాను, ఇంకా ఇవి ఒక్కడితో సరిపోదు, ఇంకా ఇలా చాలా చేస్తాను, టీఆర్ఎస్ని ఎలా లొంగ తీసుకున్నానో నిన్ను నేను అలాగే లొంగ తీసుకుంటాను. ఎందుకని రాబోయే కార్పొరేట్ ఎలక్షన్స్లో కానీ ఆ తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కానీ నేను చిటిక వేస్తే ముస్లిం అధినేతలకు, ముల్లాలకు, అష్రఫ్స్కి చెప్తే తప్ప అన్ని ప్రాంతాలలో తెలంగాణలో కాంగ్రెస్కి ఓట్లు పడవు అనే సంకేతాన్ని రేవంత్ రెడ్డి వరకు చేరుస్తున్నాడు అసదుద్దీన్.
ఈ గూడు పుటాణి ఇన్ని రోజుల వరకు సామాన్య ప్రజలకు అర్థం కాలేదు. బట్ నేనిస్తా దమ్కి. ఏంది ఎంఐఎం ఇచ్చేది దమ్కి? నేనిస్తున్నా దమ్కి. ఇట్లాంటి అడ్డమైన రాజకీయ ఆలోచనలు బుర్రలో పెట్టుకుని ఎంఐఎం వాళ్ళు కనుక ఇంకొక హిందూ టెంపుల్ని టచ్ చేసిన, వినాయక చవితి టైంలో గొడవలు చెయ్యాలనే ప్రయత్నం చేసినా కూడా ఈసారి అసలైన భద్రకాళి రూపం చూస్తారు నాది ఎంఐఎం వాళ్ళు. ఒక ముఖ్యమంత్రి ధర్మబద్ధంగా ఒక పని చేస్తుంటే కూడా తట్టుకోలేని వ్యక్తులు ఎందుకు? వీళ్ళ ఒంటి నిండా అన్యాయమైన వక్ఫ్ డబ్బులు తిని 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 చాలట్లేదు వీళ్ళకి ఇంకా. అయ్యా నేను ఒకటే ప్రశ్న వేస్తా మిమ్మల్ని, జాగో ముసల్మాన్ జాగో, జాగో ముసల్మాన్ జాగో అంటే నిద్ర లేవవయ్యా. మీకు చెందవలసినవి అంటే కనీసం ఆ వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ మీద వచ్చే ఇంట్రెస్ట్ కానీ దాని మీద వచ్చే ఫలితము డబ్బులు నెలవారీ వచ్చే దాంతో కూడా ఎంతో మంది దళితులు ముస్లింలను పైకి తీసుకురావచ్చు, పస్మందాలను పైకి తీసుకురావచ్చు. ఎందుకు వాళ్ళు రోజుకి భూగర్భంలో కలిసిపోతున్నారు దరిద్రంతో? ఎంఐఎం లాంటి అధినేతలు ఉండి వీళ్ళకు సరిపోవట్లేదు. బీజేపీ సెంటర్లో వక్ఫ్ బోర్డ్ యాక్ట్ తీసుకురావాలనుకున్నది ఎందుకు అనుకున్నారు? కేవలం హిందూ ల్యాండ్లు జప్తులు చేస్తున్నారని కాదు వాళ్ళ పేరు మీద. నిజంగా ఇంత విలువైన వక్ఫ్ బోర్డు ల్యాండ్లు ఎక్కడ పోయాయి? ఇన్ని ఏండ్లల్లో ఎంత 75% వక్ఫ్ బోర్డు ల్యాండ్స్ పోయాయి. హిందువులేం కబ్జాలు చేయలేదే, మరి ఎవడు చేశాడు ఈ ల్యాండ్లు కబ్జాలు? ఈయన ఎంఐఎం లాంటి వాళ్ళు కబ్జాలు చేసి ఆ హక్కు అరబ్బులకుంది తెలుసా మీకు? అది హజ్ కమిటీ ఉందయ్యా నాంపల్లిలో. ఆ బిల్డింగ్ చూసారు కదా మీరు ఎప్పుడైనా? దాని ముందు కమర్షియల్ బిల్డింగ్ ఉంది, 7 సంవత్సరాలు అయిపోయింది అది, నిర్దాక్షిణ్యంగా మిగిలిపోయింది అది అట్లా. ఎవడబ్బా సొమ్మది? వక్ఫ్ బోర్డు డబ్బులు కావా ఇవి? కంప్లీట్ చేసి ఎంత మందికి మీరు ముస్లింలకు వ్యాపారస్తులకు మీరు ఇచ్చేయచ్చు దాన్ని రెంట్కి? వద్దు అంటే వీళ్ళకు ముస్లింలు బాగుపడడం కూడా వద్దు వీళ్ళకి. ఇదొక పెద్ద మాస్టర్ ప్లాన్ ఇది. ఇది అర్థం చేసుకోకుండా అటు ముస్లింలు అట్లా హిందువులు గొడవ పడుతున్నారు తప్పిస్తే ఈ దేవాలయాలను పగలగొట్టేది, ఆడపిల్లలని ఎత్తుకు వెళ్ళిపోయేది, హ్యూమన్ ట్రాఫికింగ్ చేసేది, ఈ డ్రగ్స్, ఇవంతా ఎంఐఎం లాంటి ఒళ్ళు కొవ్వెక్కి పొగరు పట్టిన వాళ్ళు చేస్తున్న పని. ఎవరికి తెలియదయ్యా. వాళ్ళ నాయనను హైకోర్టు డిక్లేర్ చేసింది ల్యాండ్ గ్రాబర్ అని. ఏం గ్రాబ్ చేశాడు ల్యాండ్? ఏకంగా డిఫెన్స్ ల్యాండ్కే పెట్టినాడు ఆయన పంగనామాలు ఇట్లా.
ఆ ముందు తరం అందరూ తెలుసా, హిమాయత్ నగర్లో రెంటెడ్ హౌస్లో ఉండేవాళ్ళు. వాళ్ళు ఒక చిన్న బైక్ నడుపుకుంటూ ఇట్లా మోటార్ సైకిల్. ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి ఇంత ఆస్తి? వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లు తిని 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 హిందూ ముస్లింల మధ్యలో గొడవలు చేసి చేసి చేసి.